Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Gudumba Shankar movies వారి గుడి వెనక నా స్వామి అంటే ఇదేదో అనుకున్నారు. ఇటీవలే మన ప్రముఖ హీరో, మన ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి చెప్పుకుంటూ వస్తూ మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఎన్నో కార్యక్రమాలు అతని చేతుల మీదుగా చేస్తూ ఇక హిందువులకు పరిరక్షణ లేదంటూ ఇన్ని చెప్పుకొని వచ్చిన నీతులు అన్నిటికీ సారాంశం కలిపి ఒక వీడియో ఉంది. ఆ వీడియో ఇప్పుడు చూడండి మీరు. సనాతన ధర్మం పైన పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పట్టు, అతనుకున్న విశిష్టత, అతనికున్న సదుద్దేశం, అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఎంతోమంది నటులను ప్రపంచంలో మనం చూసి ఉంటాం. కమల్ హాసన్ను చూసాం, దశావతారాన్ని చూసాం. కానీ ఇన్ని అవతారాలను ఒక్క షేడ్లో చూపించగలిగిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందువల్లే అతను పవర్ స్టార్ అయ్యాడు. పవర్ స్టార్కు ఉండాల్సిన ప్రతి లక్షణం ఆ పవర్లో ఉంది. ఒకసారి మీ ఆ వీడియోస్ మొత్తం చూడండి. మీ విలువైన కామెంట్స్ని మా కామెంట్ బాక్స్లో ఇది చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. కనీసం మీకు కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం?
ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తో తెలియదు. నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్లా. ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని కనీసం కుల భావనను తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. నిజంగా మనస్ఫూర్తిగా అవుతున్నారు. నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమని. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మత మా నాన్న.
ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నా. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
నాకు ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను. ఒకసారి ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను. కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు. వాడు ఇంత వయసు అప్పుడు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది. నాకు అప్పుడు నాకు గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది.
నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా పుట్టినరోజు. రాజకీయాల స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుల్లో ఎర్నెస్టో చెగువేరా అతను నాకు స్ఫూర్తి.
ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందం ఇస్తుంది. నేను నిజంగా ఇది ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను.
జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. ఆ జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అర్థం చేసుకున్నవాడిని, చదివిన వాడిని, ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళిన మహానుభావులు.